అమెరికాలోని Costcoలో kurkure అమ్ముతున్నారండి. చూడండి, ప్రైస్ 7.99. మనకి ఇండియాలో దొరుకుతాయి కదా కుర్కురేలు, అవి ఇప్పుడు Costcoలో కూడా దొరుకుతున్నాయండి రిచ్మండ్లోని. చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి. స్నాక్స్ సెక్షన్లో ఉన్నాయండి, ఒక ఐల్లోని స్నాక్స్ సెక్షన్లో ఉన్నాయి. ఈ పక్కనే చీటోస్ కూడా ఉన్నాయి చూడండి. చీటోస్ అయితే మనకి అట్లాగే చీజ్ పౌడర్ చల్లి ఉంటుంది పైన. ఇలాగే ఉంటాయి, ఈ కుర్కురేలాగే ఉంటాయి. మనకి ఇండియన్ స్టైల్లో ఇవి మసాలా మంచ్ ఫ్లేవర్ అండి. Costcoలో దొరుకుతున్నాయి అన్నమాట. అమెరికాలో చీటోస్ అంటారు, మనకి ఇండియాలోనేమో kurkure అంటారు, అంతే తేడా. వాటి మీద చీజ్ పౌడర్ చల్లి ఉంటుంది, మన kurkure మీద మసాలా పౌడర్ చల్లి ఉంటుంది అది. Thank you. Thanks for watching. Please like, share, subscribe.